Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Breaking news: Sakshi TV జర్నలిస్ట్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. అమరావతి మహిళల్ని వేశ్యలుగా సంబోధిస్తూ సాక్షి మీడియాలో 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక చర్చలో భాగంగా జర్నలిస్ట్గా పేరున్నటువంటి కృష్ణంరాజు అనేటువంటి ఒక సన్నాసి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించకపోగా అపహాస్యంగా వెకిలిగా నవ్వుతూ ఆ మొత్తం షోని రన్ చేసినటువంటి సాక్షి యాంకర్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని పోలీసులు జూబ్లీహిల్స్లో అరెస్ట్ చేశారు. చేసి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నారని తెలుస్తోంది. అక్కడి నుంచి విజయవాడ తీసుకెళ్తున్నారు ట్రాన్సిట్ వారెంట్ మీద అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. ఇక ఇదే కేసుకు సంబంధించి కృష్ణంరాజు అనేటువంటి సదరు జర్నలిస్ట్గా పేరు పెట్టుకొని ఇన్నాళ్లు పబ్బం గడిపినటువంటి ఆ మూర్ఖుడు జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజుని పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే ఆయన పరారీలో ఉన్నాడు అని తెలుస్తోంది. ఇదే కాకుండా సాక్షి మీడియా మీద కూడా కేసు నమోదైంది అని తెలుస్తోంది. AP Madiga corporation director Kambhampati Sirisha పోలీసులు ఫిర్యాదు చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా నమోదయ్యాయి. తుళ్లూరులో కేసు ఒకటైతే నమోదైంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసులు నమోదు అవుతున్నటువంటి సందర్భాలను ప్రస్తుతం చూస్తున్నాం. మొత్తానికి సాక్షి మీడియా కూడా నోటీసులు వెళ్తున్నాయనేది తెలుస్తోంది. అలాగే సాక్షి యాజమాన్యం కూడా దీంట్లో అపేర్ అవ్వాల్సి ఉంటుంది ముందు ముందు. మరి ఎవరిని అరెస్ట్ చేస్తారు, సాక్షికి సంబంధించి ఎవరిని అరెస్ట్ చేస్తారు యాజమాన్యానికి అనేది ప్రస్తుతం సందిగ్ధంగా ఉంది. చాలామంది భారతిరెడ్డి గారిని అరెస్ట్ చేస్తారేమో అన్నటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. చివరికి యాజమాన్య పరంగా చూస్తే మరి ఆవిడ చేతిలో ఉందా లేదో, అసలు మాకు సంబంధం లేదని చెప్తారా అనేటువంటిది ఇంకొకటి. A1గా ఈ కేసులో కృష్ణంరాజు, అలాగే A2గా కొమ్మినేని, A3గా సాక్షి యాజమాన్యాన్ని చేర్చడం అనేది జరిగింది. జర్నలిస్ట్ కాలనీలోకి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు హైదరాబాద్లో. ప్రస్తుతానికి విజయవాడ తరలిస్తున్నారు. కుక్క కాటికి చెప్పు దెబ్బ అని ఇష్టం వచ్చినట్టు ఒకళ్ళు వాగుతూ ఉంటే ఖండించాల్సింది పోయి దాన్ని ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ పిచ్చి పిచ్చి ప్రాలాపనలు చేసేలాగా రెచ్చగొట్టి వాళ్ళు అమరావతి మీద చేసినటువంటి, అమరావతి కదా ఆంధ్రప్రదేశ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి చర్యలు తీసుకోవాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏ పరిస్థితుల్లో కూడా వెనకాడొద్దు అనేది స్పష్టమైన హామీ దొరికింది వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే నిన్న కూడా చూసాం, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు అలాగే చాలామంది సోషల్ మీడియాలో భారతిరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు అని కిరణ్ అనేటువంటి ఒక వ్యక్తిని హుటాహుటిన వెంటనే గంట లోపుల్లోనే వెళ్ళి అరెస్ట్ చేసి తనని ఏ విధంగా ఇచ్చేశారో చూసాము. మరి వీళ్ళు ఏకంగా మీడియాలో రాష్ట్ర వ్యాప్తంగా చూసేటువంటి మీడియాలో ఇటువంటి వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ మహిళలను ఉద్దేశించి చేయడం, అందులోనూ అమరావతి మహిళల్ని ప్రత్యేకంగా ఉద్దేశించి చేయడం అనేది ఎంతవరకు సమంజసం? మరి వీళ్ళకి ఎందుకు ఇప్పటివరకు అరెస్టులు కానీ వారెంట్లు కానీ లేకుండా పోయాయి? ఏం చేస్తోంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రశ్నించడంతో కూటమి ప్రభుత్వం కదిలింది. మొత్తానికి కఠిన చర్యలు తీసుకోవడానికైతే సిద్ధపడుతున్నారు. ఇందులో భాగంగానే సాక్షి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అనేది జరిగింది. చూద్దాం మరి ఇంకా ఎటువంటి అప్డేట్ వస్తుంది ఈ కేసులో, మరి ఎటువంటి శిక్ష పడేటువంటి అవకాశం వీళ్లకు ఉంది, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది. మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు వాళ్ళకి నోటీసులు ఇస్తామని చెప్పారు. నోటీసులు కాదు, డైరెక్ట్గా కోర్టుకే మూవ్ చేసి శిక్ష పడేలా చేయాలని చాలామంది కోరుతున్నారు. చూద్దాం మరి ఏ అప్డేట్ వస్తుందనేది. ఇంతకీ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే ఎటువంటి కేసులు పెట్టొచ్చు, లేదంటే వీళ్ళకి ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉంది, అసలు మీరైతే ఏం చేస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.